ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మెడికల్ కాలేజ్లో స్విమ్మింగ్ పూల్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఆహో ఓహో ఈ 17 మెడికల్ కాలేజీల్లో కూడా స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే పేషెంట్లకి, డాక్టర్లకి ఏ ఎక్సర్సైజ్ కావాలి, వాళ్ళు కూడా మానసికంగా ఉల్లాసంగా ఉండాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీల్లో కూడా ఇలాంటి స్విమ్మింగ్ పూల్ కట్టారు. చూడండి, మరి ఇక్కడున్న ప్రజలంతా ఓహో ఆహో అంటున్నారు. మరి ఎప్పుడు ఈ 60 ఎకరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని, ఇది షీఫారం భూమి, 60 ఎకరాల్లో ఎప్పుడు మొదలు పెట్టారు, ఎప్పుడు పూర్తి చేస్తానన్నారు, మరి ప్రజలకు ఈ విధంగా ఏ విధంగా అంకితం చేశారో మీడియా సోదరులు మీరు కూడా అందరూ చూడండి సోదరులారా.
ఒక అబద్ధాల ఇన్ఫర్మేషన్ అక్కడ ఇచ్చింది. అక్కడ నిలబడి ఎక్కడైతే వర్క్ జరగలేదో, లిఫ్ట్, బాత్రూమ్స్, రూమ్స్ ఎక్కడైతే ఉందో ఆ ఒక్క ప్లాన్ని చూపించి ఏది జరగలేదు అని చెప్పింది సవితమ్మ. అక్కడ ఉంది చూడండి, మెయింటెనెన్స్ విభాగం చూపించి ఏది చేయలేదని చెప్పింది. ఇది మొత్తము హాస్పిటల్ ప్లాన్. సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం మనము. కన్స్ట్రక్షన్స్ ఎంత ముమ్మరంగా జరిగింది మన హయాంలో. ఇది పెనుగొండ మొత్తం కనిపిస్తా ఉంది చూడండి. మా మంత్రి గారికి, సవితమ్మ గారికి మాత్రమే, ఆ హాఫ్ నాలెడ్జ్ సవితమ్మకి మాత్రమే ఇది కనబడలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా ఇది కనబడుతోంది. ఇది పెనుగొండ, ఇది కన్స్ట్రక్షన్, ఇది basement, ground floor, first floor, second floor మొత్తం అందరికీ కనబడతా ఉంది. కేవలం హాఫ్ నాలెడ్జ్ సవిత మంత్రి గారికి మాత్రం ఇది కనబడలేదు. సవితమ్మకు మాత్రం ఇది కనబడలేదంటే ఇంకా డిక్షనరీలో పదజాలం ఉండదు. మంత్రి పదవి నువ్వు కాపాడుకోవాలంటే కాపాడుకో, మంచి పని చేస్తూ కాపాడుకో. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని నువ్వు ఆపేయాలి, తప్పు పట్టాలి, అబద్ధం చెప్పాలి. అబద్ధంకైతే నువ్వు ఫేమస్, కేర్ ఆఫ్ అబద్ధం అడ్రస్సే నువ్వు. అయితే కనిపించేదాన్ని కూడా లేదు అని అబద్ధం చెప్పే విధంగా నువ్వు ఈ రోజు ఉన్నావంటే నిజంగా జనాలందరూ నిన్ను చీకొడుతున్నారు. పెనుగొండ ప్రజలు సత్యసాయి జిల్లాకున్న వచ్చే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని నువ్వు ఆపుతున్నావంటే సవిత, నిజంగా ప్రజలందరూ కూడా నిన్ను చీకొడుతున్నారు. ఒక మంత్రి స్థానంలో ఉంటూ కూడా అబద్ధం చెప్పడము నిజంగా చాలా బాధాకరంగా ఉంది. వెంటనే అంటే ఈమెకి పచ్చరోగం ఉందో, లేదంటే హాఫ్ నాలెడ్జ్ ఉందో, లేదంటే ఏదైనా తేనెలు కుట్టినా ఏమైనా పిచ్చి ఎక్కువైందో ఈమెకు అసలు ఎవరికి తెలియదు, లేదంటే దద్దమ్మనో ఆమె జబ్బు అసలు మాకెవరికి కూడా తెలియడం లేదు. పెనుగొండ ప్రజలు అయితే అందరికీ కూడా రోడ్లో పోయే వాళ్ళందరికీ కూడా ఈ బేస్మెంట్ కానీ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కానీ ఫస్ట్ ఫ్లోర్ కానీ అందరూ కనబడతా ఉంది, ఆమెకు అసలు కనబడతలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసినా, ఏదైనా హాస్పిటల్స్ అనౌన్స్ చేసినా కూడా 100% న్యాయం చేసే విధంగా మనం పని చేసినాం. ఈ రోజు వాళ్ళు అరకొరక ఇస్తున్నారు సంక్షేమ పథకాలు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినది అరకొరక అని చూపించకపోయి ఈ రోజు ఆమెనే హాస్యాస్పదం పాలైంది. ప్రజలందరూ కూడా తిట్టుకుంటున్నారు. నిన్నే ఆమె ఇక్కడికి వచ్చి ఒక వీడియో చూపించి ఇన్కంప్లీటెడ్ అయిన ఒక ప్లింతులు, బీమ్లు, ఫౌండేషన్ అని చూపించి ఇదే ఒక ప్రగతి అని ఆమె చెప్పింది కదా. నిజాలు అందరూ కూడా తిట్టుకుంటున్నారు. ఈ రోజు సవిత, నువ్వు ఏదైనా ఎక్కడైనా ఒక డేటు, ప్లేసు, టైము చెప్పు. ఇక్కడే ఈ మెడికల్ హాస్పిటల్లో నీకు నచ్చిన డేట్ చెప్పు, నచ్చిన టైం చెప్పు, మేము వస్తాం. నిన్ను ఫస్ట్ ఫ్లోర్ నుంచి నూపుతాము, నువ్వు దుముకు ఇక్కడి నుంచి. కుట్లు పడతావా లేదో ఒకసారి చూడు. కుట్టు పడింది అంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినది సత్యమైన అర్థము. రా ఒకసారి ఇక్కడి నుంచి వచ్చి నువ్వు దుముకు, ఒకసారి నీ కుట్లు పడితే ఇవన్నీ నిజం అని తెలుస్తుంది. ఈ ఒక ఛాలెంజ్ కి నువ్వు యాక్సెప్ట్ అయ్యి నువ్వు రావాలి. ఏదో నువ్వు రెండు మూడు ఇద్దరు ముగ్గురు వేసుకొని వచ్చి ఏదో నువ్వు చూపించి నువ్వు శభాష్ అని ఎవరో అంటారంటే నిన్ను గుడ్డిది అంటారో, నిన్ను హాఫ్ నాలెడ్జ్ సవిత అంటారు. అంటే మా పెనుగొండ ప్రజలందరికీ కూడా తెలుసు ఈమె గురించి. ఈ రోజు ఈ అబద్ధం చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా హాఫ్ నాలెడ్జ్ మంత్రి ఎవరైనా ఉండారు fill in the blanks 1 mark అంటే అది పెనుగొండ ఎమ్మెల్యే సవితమ్మ గారు అని పిల్లలందరూ కూడా రాసే స్థాయికి నువ్వు ఈ రోజు దిగిచినారు. నీది ఒక బ్రతుకాని ఈ రోజు అడుగుతున్నాం.